Vemulawada పట్టణంలోని బ్రిడ్జ్ నుంచి రాజన్న ఆలయం వరకు రోడ్ల విస్తరణ కార్యక్రమానికి అధికారులు శ్రీకారం చుట్టారు. ఆదివారం పలు ప్రభుత్వ దుకాణాలు, దేవాలయ దుకాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం వేములవాడలో దుకాణాలను కోల్పోతున్న వారికి నష్టపరిహారం చెల్లిస్తున్నారు. ఇందులో భాగంగా 50 మంది ఇప్పటికే చెక్కులను తీసుకున్నారు. సోమవారం నుంచి పోలీస్ బందోబస్తు మధ్య నష్టపరిహారం తీసుకున్న వారి దుకాణాలను కూల్చివేస్తామని అధికారులు తెలిపారు. బ్రిడ్జ్ నుంచి దేవాలయం వరకు రోడ్ల విస్తరణకు గాను 47 కోట్ల రూపాయలు కలెక్టర్ ఖాతాలో జమయ్యాయి. బాధితులకు ఇల్లు ఖాళీ చేయాలని 15 రోజుల క్రితమే అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే కూల్చివేతలు ఉపాధి కోల్పోతున్న నిర్వాసితులను ప్రభుత్వం ఆదుకొని ప్రత్యామ్నాయంగా ఉపాధి అవకాశాలను చూపించాలని కోరారు. ఏది ఏమైనా గత 40 సంవత్సరాలుగా వేములవాడలో రోడ్ల వెడల్పు పాలకులకు ఎన్నికల హామీగా మారగా ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో వేములవాడలో రోడ్ల వెడల్పుకు అధికారులు శ్రీకారం చుట్టారు. ఎంతో ఇరుకుగా ఉన్న ప్రధాన రహదారి 80 ఫీట్ల వెడల్పు అవుతుండగా చాలా వరకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పనున్నాయి. అలాగే నూతన దుకాణాలతో పట్టణం రూపురేఖలు మారనున్నాయి.